SR seven TV news కి స్వాగతం.
పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ పథకాలు రైతులకు ఒక వరం లాంటివి. రైతులకు చేయూతనివ్వడమే ప్రభుత్వ లక్ష్యం. వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ మజీద్ అహ్మద్. అన్నమయ్య జిల్లా రాయచోటి రైతులకు పీఎం కిసాన్ ఇరవై ఒక్కో విడత, అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల ఖాతాలోకి జమ చేసిన సందర్భంగా వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ మజీద్ అహ్మద్ మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు పంట పెట్టుబడి సహాయంగా బుధవారం రోజున పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత, అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు రైతుల ఖాతాలోకి వేయడం జరిగిందని, రబీ సీజన్ ప్రారంభంలో రైతులు పంట వేసే సమయానికి ఈ డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ కావడంతో రైతుల్లో ఆనందం వ్యక్తమవుతుందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది లక్షల మంది రైతులకు గాను మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేయడం జరుగుతుందని, అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల మంది రైతులకు గాను నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందన్నారు. రైతులందరూ ఈ డబ్బులను పంట పెట్టుబడికి ఉపయోగించుకొని పంటలు సకాలంలో వేసుకొని మంచి దిగుబడులు పొందాలని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరి రైతుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని, మరి రైతుల యొక్క ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని, మరి వారికి చేయూతనివ్వాలి రైతులకు అనేటువంటి మంచి సంకల్పంతో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి పీఎం కిసాన్ పేరుతో కేంద్ర ప్రభుత్వం, అలాగే అన్నదాత సుఖీభవ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం, మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలుగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. రెండు ప్రభుత్వాలు కూడా కలిసి ఇరవై వేల రూపాయలు ఆర్థికంగా సహాయం చేయడం జరుగుతూ ఉంది పంట పెట్టుబడి కోసం. అలాగే వివిధ రూపాలుగా రైతులకు ఉపయోగపడే విధంగా మరి ఆర్థికంగా సహాయం చేస్తూ, మరి రైతాంగాన్ని ప్రోత్సహిస్తూ, రైతాంగాన్ని అభివృద్ధి చేయాలి, రైతాంగం అభివృద్ధిలో ఉంటే దేశం కూడా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి మంచి సంకల్పంతో ఈరోజు మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కూడా విడుదల చేయడం జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ రెండవ విడత విడుదల చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క పీఎం కిసాన్ నిధిని కానీ అలాగే అన్నదాత సుఖీభవ నిధిని కానీ ఏ విధంగా రైతులు ఉపయోగించుకోవాలి, మరి ఈ యొక్క ఆర్థిక సహాయం ఎంతవరకు రైతులకు ఉపయోగపడుతున్నది అనేది కూడా మనము మన అన్నమయ్య జిల్లా జిల్లా వ్యవసాయ కార్యాలయంలో మరి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి సీనియర్ అధికారి, అలాగే అనుభవజ్ఞులైనటువంటి అధికారిగా పేరు తెచ్చుకున్న మన సహాయ సంచాలకులు మజీద్ అహ్మద్ గారితో ఒక మనం ఒక సమా సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే కృష్ణారెడ్డి గారు.
సార్, మన ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి మరి రైతులను మరి ఎంతో ఆదుకోవాలి, చేయూతనివ్వాలి రైతులకు అనేటువంటి మంచి సంకల్పంతో మరి ఆర్థికంగా సహాయం చేయడం జరుగుతూ ఉంది పీఎం కిసాన్ అని, అన్నదాత సుఖీభవ అనే పథకాలతో. మరి ఈ పథకాలను మన మరి రైతులు ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటే రైతులకు మంచిగా ఉపయోగపడుతుంది అనే దాన్ని ఒక సమాచారం ఇవ్వండి సార్.
తప్పకుండా. ముందుగా ఎస్ఆర్ సెవెన్ టీవీ ప్రేక్షకులందరికీ నా నమస్కారములు.
ఓకే సార్,
ఇది చాలా మంచి, ఈరోజు చాలా మంచి శుభదినము.
ఇంకా కొంచెం దగ్గరికి రా.
మనకు రా రాష్ట్రము మరియు కేంద్రము కలిపి ఈరోజు రబీ సీజన్ స్టార్ట్ అవుతున్న తరుణంలో, అంటే ఇప్పుడు మళ్ళా రబీ సీజన్ కావాల్సిన రైతులు విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, దుక్కులు కావచ్చు, ఇవన్నీ చేసుకునే కీలకమైన సమయము. ఇలాంటి సమయంలో ఒక్కొక్క రైతు అకౌంట్లో ఏడు వేల రూపాయలు జమ అవుతున్నాయి. రెండు వేల రూపాయలు పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత కేంద్రం నుంచి, ఐదు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ రాష్ట్రం వైపు నుంచి రెండవ విడతగా మొత్తం ఏడు వేల రూపాయలు ఒక్కో రైతుకు జమ అవుతున్నాయి. కాబట్టి ఈ అమౌంట్ను, ఈ యొక్క ఏడు వేల రూపాయలను రైతులు ఇప్పుడు చేయవలసిన దుక్కులకు కావని, ఇప్పుడు కొనవలసిన విత్తనాలకు కానీ ఎరువులకు కానీ వాడుకొని మనం భూమి రెడీ చేసుకొని ఒక్కసారి విత్తనం కరెక్ట్గా భూమిలో పడి మొదట్లో దుక్కులో వేయాల్సిన ఎరువులు కరెక్ట్గా వేసుకున్నట్టయితే సగం పంట రైతు బాగా పండించేసినట్టే. ఈ మొదట్లో చేసుకునేటివి చాలా ముఖ్యమైన ఘట్టాలు.
Okay sir.
దీన్ని వారు వాడుకొని లబ్ధి పొందవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ ఒక్కరోజు మన రాష్ట్రం మొత్తానికైతే సుమారు నలభై ఏడు లక్షల మందికి ఈ లబ్ధి చేకూరుతుంది.
Okay
మూడు వేల రెండు వందల కోట్లు మన రాష్ట్రం మొత్తానికి. మన అన్నమయ్య జిల్లా వరకే తీసుకున్నట్టయితే లక్ష ఎనభై ఎనిమిది వేల మంది ఈ ఈరోజు లబ్ధి చేకూరుతూ ఉంది. నూట ఇరవై ఆరు కోట్లు ఈరోజు జమ అవుతున్నాయి. ఇది చాలా కరెక్ట్ టైంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము. దీన్ని ఈ విధంగా వ్యవసాయంలో ఉపయోగపడే పనులకు వాడుకున్నట్టయితే అది చాలా అందరికీ పనికొస్తుంది. ఆ విధంగా చేసుకోవాలని కోరుతున్నాను.
సార్, ఇప్పుడు రైతులకు ప్రభుత్వం ఇవే ఈ ఆర్థికంగానే కాకుండా అలాగే ఉపకరణాలు కానీ, అలాగే ఇచ్చేటువంటి రైతులకు ఉండేటువంటి సందేహాలు నివృత్తి చేయడంలో వివిధ రకాలైన కార్యక్రమాలను కూడా ప్రభుత్వాలు ఎంతో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇలాంటివన్నీ కూడా ఇచ్చే ఇవ్వడం పైన మన రైతులు ఏ విధంగా ఉపయోగించుకోవాలంటారు ఇవన్నీ కూడా?
ఈ మళ్ళా రబీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రైతులకు ఇచ్చే ఉపకరణాలు ప్రభుత్వం నుంచి ఇండివిజువల్గా, అంటే ఒక్కొక్కరు గతంలో గ్రూప్ మోడ్లో ఇస్తున్నాము, ఇప్పుడు ఇండివిజువల్గా అడుగుతున్నారు.
Okay sir.
అది కూడా ప్రభుత్వం శాంక్షన్ చేసింది. రాబోయే పదహైదు రోజులు నెల తర్వాత నుంచి రైతులకు కావాల్సిన ఇండివిజువల్ ఉపకరణాలు, మడకలు కావచ్చు, స్ప్రేయర్లు కావచ్చు, అవి కూడా మనకు అందుబాటులోకి తేనున్నారు. అదేవిధంగా ఈ సీజన్ స్టార్టింగ్ కాబట్టి మా మా తరపున, వ్యవసాయ శాఖ తరపున ప్రతి మంగళ బుధవారాల్లో పొలం పిలుస్తుంది నిర్వహించి శాస్త్రవేత్తలతో పాటు ఉద్యాన, సెరికల్చర్ అన్ని డిపార్ట్మెంట్స్తో పాటు కలిసి నిర్వహించి ఈ సీజన్లో ఏ పంటలు వేసుకుంటే ఉపయోగకరము, దానికి ఏమేమి పద్ధతులు పాటిస్తే ఉపయోగకరం అనేటివి జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రైతు శిక్షణా కేంద్రం ద్వారా కూడా ఎంపిక చేసిన రైతు భరోసా కేంద్రాలలో ఈ యొక్క కార్యక్రమాలు, ఈ ట్రైనింగ్స్ అనేటివి కూడా జరుపుతున్నాం. అంటే రబీ సీజన్కు రైతులను సన్నద్ధం చేస్తున్నాం మనం.
Okay sir.
విత్తనాలు కూడా ఇప్పటికే ఉలవలు ఇవ్వడం జరిగింది. ఇంకా వేరే విత్తనాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది రైతులకు తెలియజేయడం జరుగుతుంది. ఎవరు ఏ విత్తనాలు కావాలో అవి సమకూర్చుకొని ఈ రబీకి సన్నద్ధం అవుతున్నారు.
సార్, ఇప్పుడు సాగునీరు అనేటువంటిది ఇప్పుడు మన రాయలసీమ జిల్లాల్లో ఇప్పుడిప్పుడే కొన్ని చోట్ల బాగా రావడం జరిగింది. ఇప్పుడు మనం నార్మల్గా ప్యాడీ ఏ విధమైన వెరైటీలు వేసుకుంటే మరి స్వల్పకాల వ్యవధి పంటలు ఏవైతే బాగుంటాయంటారు సార్?
రైట్. సాగునీరు ఈ ఈ సంవత్సరం ఒక గుడ్ అగ్రికల్చర్ ఇయర్ అని చెప్పాలి. మనకు సెప్టెంబర్, అక్టోబర్లో, నవంబర్లో పడిన వర్షాలకు యాభై శాతం చెరువుల్లో నీరు ఫుల్, అంటే వంద శాతం నిండున్నాయి.
నింపుకోవడం జరిగింది.
అండ్ మరియు గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా పది మీటర్ల వరకు పెరిగింది. ఇది రికార్డు. గత పదేళ్లలో ఈ సీజన్లో పది మీటర్లు గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరగ పెరగ పెరగడము చాలా మంచి విషయము.
Okay okay sir.
అంటే మన బోర్లలో కూడా నీటి లభ్యత బాగుంది.
Okay sir.
ఈ రెండు శుభ పరిణామాల మధ్య ఇప్పుడు రబీకి సన్నద్ధమవుతున్న రైతు ఇక్కడ మన మన ఏరియాలో ఈ R N R one five zero four eight ఈ రాజేంద్ర నగర్ ఈ రకము చాలా బాగా ప్రిఫర్ చేస్తున్నారు.
Okay sir.
ఈ రకం మన ప్రాంతంలో ఎకరాకు నలభై బస్తాల వరకు దిగుబడి ఇస్తుంది. ఇక్కడ ఒకే ఒక సూచన, రైతులు పాటించవలసిన సూచన ఏమంటే, ఇది ఫోటో సెన్సిటివ్ వెరైటీ. అంటే ఎండ ఎక్కువ పెరిగితే, పగలు కాలం డే లైట్ ఎక్కువ పెరిగితే దీని యొక్క దిగుబడి మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి.